Teja కిచెన్కు స్వాగతం. నేను మీ తేజస్విని. మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజైతే నేను Punugulu చేశాను. వెరీ సింపుల్గా చాలా బాగా చేసుకోవచ్చు ఈ Punugulu. ఇవి అయితే మైదా Punugulu అయితే కావు. మరి ఏం Punugulu కావాలనుకుంటే మొదటి మొదటి నుండి చివరి వరకు తప్పకుండా చూడండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే ఇడ్లీ పిండి ఉంటుంది కదా, దాన్ని అయితే తీసుకున్నాను. ఇడ్లీ పిండి మనము ఇడ్లీలు వేసుకుంటాం కదా, మిగిలిపోయిన దాంతో నేను అయితే ఇలా చేశాను. మనం మినపగుళ్ళు అయితే మధ్యాహ్నం నానబెట్టుకొని మళ్ళీ మిక్సీ బట్టి తర్వాత ఇడ్లీని రెండుసార్లు కడుక్కొని తర్వాత శుభ్రంగా చేసుకొని చేసుకుంటాం కదా. పొద్దున ఇడ్లీ వేసుకున్న దాంతో అయితే చేసుకున్నాను. ఇడ్లీ పిండిలో మనమైతే పచ్చిమిర్చి వేసుకోవాలి, ఉల్లిగడ్డలు అయితే వేసుకోవాలి. కొంచెం పులిస్తే బాగుంటుంది ఇడ్లీ పిండి అనేది, ఎందుకంటే కొంచెం పుల్ల పుల్లగా ఉంటేనే ఉంటేనే కదా చాలా బాగుంటాయి. కొత్తిమీర అయితే వేసుకోవాలి. తర్వాత బియ్యపిండి ఒక రెండు స్పూన్ల బియ్యపిండి, అంటే మన క్వాంటిటీని బట్టి. ఏంటంటే మనం ఇడ్లీ రవ్వ ఎక్కువ వేసుకుంటే ఎక్కువ బియ్యపిండి వేసుకోవాలి. గోధుమ పిండి ఒక రెండు స్పూన్లు వేసుకున్నాను. వేసుకొని మంచిగా కలుపుకోవాలి. సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని మంచిగా కలపాలి. బాగా లూజ్గా కాకుండా బాగా గట్టిగా కాకుండా బోండాలు వేసుకుంటే చిన్న చిన్న Punugulu వేసుకుంటే ఎలా ఉంటుందో ఆ విధంగా అయితే కలుపుకోవాలి. చూస్తున్నారా? ఇప్పుడైతే నాకు కొంచెం గట్టిగా అయింది పిండి, అందుకోసమని నేను ఇందులో కొన్ని ఒక ఒక స్పూన్ వాటర్ అయితే పోసుకున్నాను. పోసుకొని మంచిగా కలపాలి. ఇలా కలపడం వల్ల మంచి టేస్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. అసలు ఇడ్లీలు తినని వాళ్ళు కూడా ఇలా Punugulu వేసుకొని మార్నింగ్ టిఫిన్లో కానీ లేకుంటే సాయంత్రం స్నాక్స్గా కానీ తినేయొచ్చు. అంత బాగుంటాయి Punugulu. నేనైతే పిండి రెడీ చేసుకొని పెట్టుకున్నాను. దీన్ని పక్కన పెడదాము. ఇప్పుడు నేను ఆయిల్ పోసుకున్నాను. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకొని పెట్టుకోవాలి కంచుట్లో. పోసుకున్న తర్వాత మనము ఇవి Punugulu అయితే వస్తాయి రా ఒకసారి ట్రై చేద్దాము. ఇప్పుడు ఒక్కొక్కటిగా వేసుకుందాము Punugulu. మంచిగా కాగిన తర్వాత మీడియంలో పెట్టుకొని వేడి చేసుకోవాలి. అలా ఎందుకంటే Punugulu హైలో పెడితే మాడిపోతాయి, లోపలేమో కాలవు. అందుకోసమని పునుగులను ఏం చేయాలంటే లో ఫ్లేమ్లో పెట్టుకొని మీడియంలో పెట్టుకొని కాల్చుకోవాలి.
నూనెలో ఎన్ని పడతాయో అన్నీ వేసుకోవాలి. అంతే, ఒక్కొక్క దానికి అతుక్కోకుండా వేసుకోవాలి. ఇప్పుడు దీన్నైతే ఒక సైడు కాలిన తర్వాత ఇంకో సైడ్ అయితే తిప్పుకోవాలి. మీకు ఈ పునుగులు బాగా నచ్చినాయని అనుకుంటున్నాను. నచ్చితే కామెంట్ చేయండి. పునుగులు అంటే ఎంతమందికి ఇష్టమో కూడా కామెంట్ చేయండి. చూసారా, మన పునుగులు ఒక సైడు కాలిన తర్వాత ఇంకో సైడ్ అయితే తిప్పాను నేను. తిప్పుకొని మంచిగా కాల్చుకోవాలి. ఇవైతే కొంచెం బ్రౌన్ కలర్లోకి రావాలి. బ్రౌన్ కలర్లోకి వస్తేనే బాగుంటాయి. లోపల మెత్త మెత్తగా, పైన క్రిస్పీగా, వెరీ టేస్టీగా ఉంటాయి పునుగులు అయితే. చూస్తున్నారా, ఇలా కాలిన తర్వాత వీటిని అయితే మనం ఒక బౌల్లోకి తీసేసుకుందాము. ఇంతే, మన పునుగులు రెడీ అయిపోయాయి. మీకు కనుక ఈ పునుగులు నచ్చాయని అనుకుంటున్నాను. మళ్ళీ ఈ విధంగానే అన్ని పునుగులను వేసుకోవాలి. మిగతా పిండినంతా కూడా ఈ విధంగానే వేసేసుకోవాలి. దీన్ని కొంచెం పల్చగా చేసి దోశలాగా కూడా వేసుకోవచ్చు. ఇంకోసారి ఆ విధంగా ట్రై చేద్దాము. ఇప్పుడైతే ఈ పునుగులు అయితే చూసేద్దాం. చూసారా ఎంత బాగున్నాయో పునుగులు అంటే. అసలు ఈ పునుగులైతే ఎవరు ఇడ్లీ పిండితో ట్రై చేయలేదని అనుకుంటున్నాను. మీరు కనుక ట్రై చేస్తే కామెంట్ చేయండి. ఈ పునుగులు బాగా నచ్చాయని అనుకుంటున్నాను. ఈ పునుగులు కనుక నచ్చినట్లయితే Teja Kitchenను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ చేయడం మర్చిపోవద్దు. మన పునుగులు రెడీ అయిపోయాయి. Subscribe, subscribe, subscribe.